చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేటటువంటి మొత్తం ఈ విధంగా అయితే వాళ్ళు షెడ్ని అయితే తయారు చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు షెడ్ని ఈ విధంగా షెడ్ని వేసుకొని వాళ్ళు వీటిని దీంట్లో పెంచడం అయితే జరుగుతుంది కోళ్ళని. షెడ్ ఇది నిర్మించడానికి అయితే మొత్తం ఇక్కడ 1,50,000 అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం షెడ్ వేసుకోవడానికి స్టార్టింగ్లో వీళ్ళకైతే ఇక్కడ 4 కోళ్ళు అయితే ఉన్నాయంట అప్పట్లో. ఇప్పుడు మొత్తం అయితే 300 కోళ్ళని అయితే పెంచడం అయితే జరుగుతుంది. వీళ్ళు చూస్తున్నారు కదా కోళ్ళని. బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కోళ్ళు వివిధ రకాల కోళ్ళు మీకు ఏవి కావాలన్నా ఇక్కడైతే అన్ని ప్రతి ఒక్కటైతే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి కోళ్ళు చూస్తున్నారు అన్ని కోళ్ళు. వీటికి ఆహారం అన్నీ కూడా ప్రతి ఒక్కటైతే వీళ్ళకు అనుకూలంగా ఉండేటట్టు ఇలా అన్నీ వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, వీటి కింద ఇలా బండల్లాగా ఇలాంటివి పాతుకొని వీళ్ళైతే ఇక్కడ మొత్తం జమ్ముతో కప్పి వీళ్ళు ఒక షెడ్ లాగా అయితే కోళ్ళకు వేశారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇక్కడ జాలర్ లాంటిది అయితే ఇక్కడ వీటి మొత్తం చుట్టుముట్టు ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. కోళ్ళు ఎక్కడ పోకుండా బయట నుంచి ఏం రాకుండా అయితే ఇలా మొత్తం చుట్టుముట్టు వేసుకోవడం అయితే జరిగింది. కోళ్ళు ఎప్పుడు దీంట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి దీంట్లోనే మేత అన్ని అయితే ప్రతి ఒక్కటి వీళ్ళు ఉండేటట్లయితే చూసుకున్నారంతా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టుముట్టు అయితే ఇదల్లా ఇక్కడ మొత్తం చుట్టుపక్కల పొలాలు ఫ్రెండ్స్. పొలాల మధ్యలో అయితే వీళ్ళు ఇక్కడ వాతావరణానికి అయితే చాలా బాగా వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ బర్రెని కట్టడానికి అయితే ఇక్కడ వాళ్ళకి బర్రెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు. వాటిని కట్టేసుకోవడానికి అయితే ఈ విధంగా అయితే వాళ్ళు సిద్ధం చేసుకున్నారు అంతా. ఇక్కడనే కట్టేస్తారు డైలీ. చూస్తున్నారు ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా కూడా సేమ్ పడద తార్పల్ లాంటివి అయితే ఈ విధంగా ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి వాళ్ళు వర్షానికి కూడా అన్నిటికైతే అనుకూలంగా వేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తం కోళ్ళు కూడా ఎక్కడ పోవు ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం ఇక్కడ చుట్టుపక్కలే పెరుగుతావు అన్నీ. ఎక్కువ డిస్టెన్స్ దూరం పోకుండా అయితే వీళ్ళు అలవాటు చేసుకున్నారు. ఎంత దూరం పోయినా కూడా ఇక్కడ చుట్టుపక్కలే ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ.
మొత్తం కట్టెలతో నిర్మించుకున్నారు ఫ్రెండ్స్ దీన్ని అయితే అంతా. ఈ విధంగా చిన్న ఎంపగొడ్డు బర్రెలకైతే ఇక్కడ తయారు చేసుకున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ విధంగా మళ్ళీ మొత్తం వాళ్ళు విశాలంగా అయితే ఈ ప్లేస్లో అయితే వేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కోళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తం బాగా చూసుకుంటున్నారు ఫ్రెండ్స్ వీటిని అయితే. ఇక్కడ మేతకు కానీ ప్రతిదీ వాటికి వీలైనంత మంచిగా అయితే ఇక్కడ అరేంజ్మెంట్ చేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు అదంతా. ఇక్కడ కోళ్ళు కూడా అయితే అన్నీ వీళ్ళు అమ్ముతారు, కొంటారు. ప్రతి ఒక్కటి అయితే మీకు ఏవి కావాలంటే అవి ఇక్కడైతే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి కోళ్ళు అయితే మీకు అవైలబుల్ ఉంటాయి ప్రతి ఒక్కటి. పెట్టెలు, పుంజులు ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ వీళ్ళకు దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే కూడా ఇక్కడ వచ్చి మీరు తీసుకోవచ్చు. పందానికి సంబంధించిన కోళ్ళు అన్నీ అయితే ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇవి.